ఇటీవల కోడిగుడ్డు ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కోడిగుడ్డు ధర 7 రూపాయల వరకు చేరుకుంది. దీంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రభుత్వ పాఠశాలలో గుడ్డు సరఫరా ఆగిపోయింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు పౌష్టికాహారానికి దూరమవుతున్నారు. మధ్యాహ్న భోజన పథకంలో కోడిగుడ్డు సరఫరా 20 రోజులుగా ఆగిపోయింది. విద్యార్థులకు పౌష్టికాహారం అందించేందుకు వారంలో 3 రోజులు గుడ్డు అందించాలని ఈ పథకాన్ని ప్రారంభించింది ప్రభుత్వం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకంలో భాగస్వామ్యం అవుతున్నాయి. అయితే మధ్యాహ్న భోజన కార్మికులకు 6 నెలల నుంచి వేతనాలు ఇవ్వడం లేదు. అంతేకాకుండా ఇటీవల కోడిగుడ్డు ధరలు కూడా పెరిగిపోయాయి. ప్రస్తుతం గుడ్డు ధర 7 రూపాయలు ఉంది. ప్రభుత్వం మాత్రం 5 రూపాయలు మాత్రమే చెల్లిస్తుంది. దీంతో తాము అదనంగా 2 రూపాయలు చెల్లించలేక నష్టపోతున్నామని కార్మికులు చెప్తున్నారు. దీంతో గత 20 రోజులుగా గుడ్డును ఇవ్వటం బంద్ చేశారు. తమకు పెండింగ్ బిల్లులతో పాటు గుడ్డు ధరను పెంచాలని కోరుతున్నారు మధ్యాహ్న భోజన సిబ్బంది.
గుడ్లు లేక వల్ల తినబుద్ధి అవుతలేదు. ఫ్రెండ్స్ కూడా గుడ్డు కావాలంటుర్రు. వీక్లీ 3 డేస్. ఇప్పుడు గుడ్డు 15 డేస్ అవుతుంది. 7 రూపీస్ ఎగ్ అంటుర్రు.
మాకు ఇప్పుడు 6 నెలలు అవుతుంది జీతాలు పడక. జీతాలు లేవు, మెస్ బిల్లులు లేవు, కోడిగుడ్ల బిల్లులు లేవు. ఇప్పుడు మాకు మస్తు ఇబ్బంది అవుతుంది. 7 రూపాయలకు ఒక గుడ్డ అయింది మేము కొనుకొచ్చి పెట్టుడు. గవర్నమెంట్ కట్టించేది 5 రూపాయలు. అందుకే గుడ్లు రేటు బాగా అయిందని గుడ్లు మేము పెట్టుడు బంద్ చేసినాం సార్. వారం రోజులు అవుతుంది.
పిల్లలు సఫర్ అవుతారు సార్. మాకు ఎగ్గు పెట్టరా, ఎగ్గు పెట్టవా అంటే మేము ఏం నుండి పెడతాం? గవర్నమెంట్ మాకు ఇట్లా ఇస్తలేదు సార్, చెప్తలేదు, ఏం చెప్తలేదు. సప్లై చేస్తాం మేము ఇస్తామమ్మా అని మాకు ఇచ్చేదే 4 రూపాయలు ఎగ్గుకు కట్టిస్తుంది. అది కూడా 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత ఇస్తుంది సార్. నెలకి ఇయ్యది, 2 నెలలకి ఏది. ఎంతగానో మనం పెట్టమంటారు సార్. మేము బాగా పెట్టి పెట్టి బాగా అప్పుల పాలవుతాం. గత 3000 జీతం పెంచిర్రు అన్నారు కానీ 3000 జీతం ఇంతవరకు మా అకౌంట్లో వల్లే సార్, ఇంతవరకు రాలే. అది మాట అట్టి మాట వల్లనే అంటుర్రు. మాకు వచ్చింది లేదు, చేసింది లేదు సార్. ఇంకా.